జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో విష్ణు సహస్రనామంలోని డెబ్బై ఎనిమిదవ శ్లోకంలో ఉన్న నామాల యొక్క వివరణ తెలుసుకుందాము. ఏకో నైకః సవః కః కిం యత్తత్ పదమనుత్తమం లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. ఏకః ఏకః అంటే మరి ఒకటి, ఏక అంటే మరి ఒకటి అని మనకు తెలుసు కదండి. పరమాత్మ స్వరూపం ఒక్కటే అని అని చెప్పి అర్థం అన్నమాట. మనం ముందు నా ముందు శ్లోకంలో డెబ్బై ఏడవ శ్లోకంలో స్వామివారి యొక్క స్వరూపం గురించి వివరించుకున్నాము. అలాగే ఇప్పుడు డెబ్బై ఎనిమిదవ శ్లోకంలో కూడా స్వామివారి యొక్క స్వరూపం గురించి మనం వివిధ నామాలలో మనం చెప్పుకుంటున్నామన్నమాట. ఏకహ అంటే మరి పరమాత్మ స్వరూపం ఒక్కటే. నిరాకార నిర్గుణ సంపన్నుడైన అతనికి సాటి అయినది ఈ జగత్తునందు మరి వేరే ఏది కూడా లేదనమాట. ఉత్కష్టమైనటువంటి అతడే ఈ సృష్టి విధాత, రక్షకుడు, పరబ్రహ్మత్వము ఒకటే. అది పరమానంద స్వరూపం అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. అంటే ఏంటి అంటే ఇక్కడ మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే అందరూ దే అంటే మనము వేరు వేరు అవతారాల్లో మనం స్వామిని పూజిస్తున్నా కూడా దేవుడు మరి పరమాత్మ స్వరూపం ఒక్కటే అని చెప్పి మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అందరూ కూడా ఆయన విభూతులే కాబట్టి మరి పరమాత్మ స్వరూపం ఒక్కటే అనే ఉద్దేశంతో పరబ్రహ్మత్వము ఒక్కటే. ఈ సృష్టిని మరి విధాత అంటే మరి క్రియేట్ చేసిన వాడు కానీ రక్షించేవాడు కానీ మరి అన్నీ కూడా పరబ్రహ్మత్వం అనేది ఒక్కటే అన్నమాట. కాబట్టి స్వామిని ఇక్కడ ఏకహ అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం నైకహ. నైకహ అంటే కూడా మరి ఒకటే స్వరూపం, ఒకటి అనే అర్థం అన్నమాట. పరమాత్మ స్వరూపం ఒకటే, ఈ మిగిలినదంతా కూడా ఈ మాయా జగత్ అన్నమాట. ఆ జగత్తునందు పరమాత్మ అంతర్యామి, సకల జీవులందు కూడా అతడే చైతన్య స్వరూపుడు. మరి మనిషి ఏ రకంగా ఉన్నా కూడా అందరిలో ఉండి మరి చైతన్యం కలిగించేది, మరి ఈ జీ సకల జీవులను కూడా నడిపించేది స్వరూపం ఎవరండి? అంతర్యామిగా ఉండి జరిగేది ఎవరు? ఆత్మ. మరి ఆత్మకు పరమాత్మకు తేడా ఏమీ లేదనమాట. ఆత్మే పరమాత్మ అని చెప్పి మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాము. కాబట్టి ఏంటి, అందరిలో కూడా మరి అంతర్యామిగా ఉన్నది పరమాత్మ ఒక్కడే. ఈ పరమాత్మ స్వరూపం అనేది ఒక్కటే అనమాట. మిగిలినదంతా కూడా ఒక మాయా జగత్తే.
వస్తువు గుణ తత్వములకు అధిపతి. జగత్తునందు అతని శక్తియే ఆవరించి ఉన్నదనమాట. అతడిని పోలిన శక్తి వేరొకటి లేనప్పటికీ కూడా ఈ సకల జీవుల స్వరూపమును ధరించి ఉండటం చేత అనేక స్వరూపములుగా చెప్పబడుచున్నాడు. అంతేకాని మరి పరమాత్మ స్వరూపం అనేది ఒక్కటే అన్నమాట. అందుకనే స్వామిని నైకహ అనే నామంతో ఇక్కడ మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సవహ. సకల ప్రాణులు తన శరీరముగా కలిగి ఉన్నటువంటి పరమాత్ముడు తన అందుకల సకల ప్రాణుల రూపములు కూడా తానే నిశ్చయింపచేసి వాటినందు అంతర్యామిగా ఉన్నాడు. సకల భూతములందు కూడా ప్రకాశిస్తున్నవాడు శ్రీమన్నారాయణుడు. అంటే ఏమిటి అంటే మరి ఈ సకల కో సృష్టి, ఈ సమస్త జీవరాశులు కానీ దేవతలు కానీ పంచభూతాలు కానీ అన్నీ కూడా స్వామి నుండే ఉద్భవించాయి. మన మనుషులు జీవులు అంటే జీవరాశులు అన్నీ కూడా స్వామి నుంచే ఉద్భవించాయి. ఎవరు ఎలా ఉండాలి, మరి ఏ రూపంలో ఉండాలి అనేది స్వామి నిశ్చయింపచేసి మరి వాళ్ళని పుట్టిస్తాడనమాట. ఇక వాళ్ళల్లో అంతర్యామిగా ఉన్నది అంటే ఈ సకల ప్రాణుల రూపములు కూడా చీమ అయితే ఇలా ఉండాలి, మనిషి ఇలా ఉండాలి, కోతి ఇలా ఉండాలి, ఇలా అన్ని అన్ని ప్రాణుల రూపాలు కూడా మరి డిసైడ్ చేసేది ఎవరు అంటే శ్రీమన్నారాయణుడు అనమాట. ఇక అన్నిటిలో కూడా ఈ సకల ప్రాణుల అన్నిటిలో కూడా రూపాల్లో అంతర్యామిగా ఉన్నది ఎవరండి? శ్రీమన్నారాయణుడు. కాబట్టి స్వామిని మనం ఇక్కడ సవహ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. అంటే అనేక శరీరము మరి సకల ప్రాణుల శరీరము కలిగి ఉన్నటువంటి వాడు అని చెప్పి అర్థం అన్నమాట. తర్వాత నామం కహ. పరమాత్ముడు పరబ్రహ్మ స్వరూపుడు. బ్రహ్మానందము శాశ్వతమైనది, నిత్య ప్రకాశము కలిగినది. అంతేకాని ఈ ఐహిక మరి మన ఆనందాలు కూడా రకరకాలు ఉంటాయి. ఏంటి అంటే బ్రహ్మానందం, మరి ఐహిక ఆనందం. ఈ ఐహిక ఆనందం అంటే ఇది మనం ఇప్పుడు ఒక వస్తువు కొనుక్కున్నప్పుడు కలిగే ఆనందం కానీ ఇవన్నీ కూడా మరి మనకు అశాశ్వతమైన ఆనందాలు అనమాట. కేవలం బ్రహ్మానందం మాత్రమే శాశ్వతమైనది. ఆ బ్రహ్మానందం మనకి ఎప్పుడు కలుగుతుందండి? ఆత్మే పరమాత్మ. ఆత్మకు పరమాత్మకు తేడా లేదు. మన అందరిలో కూడా ఉన్న ఆత్మ పరమాత్ముడే అని చెప్పి మనం తెలుసుకోగలిగిన రోజు మనకి మోక్ష బ్రహ్మానందం కలుగుతుంది. అలా బ్రహ్మానందం కలిగినప్పుడు మనకి మోక్షాన్ని అనేది ప్రసాదిస్తాడనమాట. ఈ బ్రహ్మానందం శాశ్వతమైనది, నిత్య ప్రకాశము కలిగినది. అటువంటి ప్రకాశమును పరమాత్ముడు తన ముఖముగా కలిగి ఉన్నటువంటి వాడనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ కహ అనే నామముతో స్తుతించుకుంటున్నాము.
తర్వాత నామం కిమ్. ఉత్తములైన వారి చేత పరమాత్ముడు ఎవరు అని ప్రశ్నింపబడువాడు. నిరాకారుడైనటువంటి పరమాత్ముణ్ణి కనుగొనుటకు సజ్జనులు అనుక్షణం కూడా విచారణ చేస్తూ ఉంటారనమాట. సజ్జనులు అంటే మరి ధర్మాన్ని పాటించే వాళ్ళు. ఈ సజ్జనులు ఏం చేస్తారండి, అసలు పరమాత్మను కనుగొనడానికి మరి అనుక్షణం కూడా విచారణ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనం ఆ పరమాత్మని కనుగొనడానికి మనం ఆ విచారణ చే విచారణ అంటే మరి ఎట్లా మనం ఆ స్వామి గురించి తెలుసుకోవడానికి మనం ప్రయత్నిస్తూ ఉంటామన్నమాట. ఎప్పుడైతే మరి మనం పరమాత్మను కనుగొనడానికి ట్రై చేస్తామో అప్పుడు మనకి ఆ స్వామి తనను కనుగొనే మార్గం అనేది మనకు చూపిస్తాడు. అప్పుడు ఏం జరుగుతుందండి, మరి మార్గం కలిగినప్పుడు మనకి తెలిసినప్పుడు మనకు మన ప్రశ్నలకు సమాధానాలు అనేవి కూడా స్వామి మనకు ఆ దారి అనేది చూపిస్తాడనమాట. ఆ పరమాత్మని కనుగొనగలిగినది కనుగొన కలిగాము అంటే ఏంటి అండి, పరమాత్మని కనుగొనడం అంటే ఆత్మే పరమాత్మ అని మనం తెలుసుకోవడం అన్నమాట. అలా మనం ఆత్మే పరమాత్మ అని మనం తెలుసుకోగలిగిన రోజు మనకి బ్రహ్మానందం అనేది కలుగుతుంది. అప్పుడు మనకి స్వామి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఇక ఇక్కడ మనం కిమ్ అనే నామానికి అర్థం ఏంటి అంటే ఉత్తమములైన మరి వారి చేత పరమాత్ముడు ఎవరు అని ప్రశ్నించబడుతూ సజ్జనులు అనుక్షణం విచారింప విచారణ చేస్తూ ఉంటారు. కాబట్టి స్వామిని ఇక్కడ మనం కిమ్ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం యత్. యత్ అంటే ఏది అని అర్థం అన్నమాట. పైన నామంలో ఎవరు, ఇక్కడ మరి ఏది. ఏది అన్న భావము ఈ సకల జగత్తును సృష్టించిన పరమాత్మ శక్తి ఏది అని అర్థం అన్నమాట. ఇక్కడ యత్ అంటే అనగా ఏంటి అంటే దానికి జీవులందుగల చైతన్య స్వరూపమైన ఆత్మశక్తియే ఈ సకల సృష్టికి మూల విరాట్ స్వరూపమని గ్రహించవచ్చు. ఇక్కడ చూస్తే మనం ఇక్కడ స్వ స్వామి యొక్క స్వరూపాన్ని గురించి మనం చెప్పుకుంటూ సజ్జనులు స్వామిని మరి ఎవరు, ఆ పరమాత్మ ఎవరు, ఆ పరమాత్మ శక్తి ఏది అని చెప్పి మరి అవన్నీ కూడా మనం కనుక్కునే ఆ స్వామిని కనుగొనే ప్రయత్నం గురించి ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. ఈ సకల సృష్టికి కూడా మిల మూల విరాట్ స్వరూపమని మనం గ్రహించాలి పరమాత్ముడు. ఈ సకల చరాచర జగత్తు ఆ పరమాత్మ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు చేతనే సృజించబడుచున్నది. అందుచేతనే ఆ శ్రీమన్నారాయణుడు యత్ అని చెప్పి మనం చెప్పబడుతున్నాడనమాట. అంటే ఇక్కడ మనం చూస్తే పరమాత్మను కనుగొనడానికి మరి ఎవరు, ఏది, ఇలా ప్రశ్నలు మనం ఒక ఏదైనా ఒక విషయం గురించి మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు, లేదు ఒక ఊరి గురించి కానీ ఒక మనిషి గురించి కానీ ఏదైనా ఒక దాని గురించి మనం తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మనము ఇలాంటి క్వశ్చన్స్తో మనం ఆన్సర్స్ అనేవి చూసుకుంటూ వెళ్తే కానీ మనం అప్పుడు మన డెస్టినేషన్ పాయింట్కి ఎలా అయితే మనం చేరుకోగలుగుతామో, అదేవిధంగా ఇక్కడ స్వామివారి యొక్క స్వరూపాన్ని కనుగొనడానికి ఆ పరమాత్మ సజ్జనులు ఏం చేస్తారండి అంటే ధర్మాన్ని పాటించే వాళ్ళు కానీ, మరి స్వామి మోక్షాన్ని కావాలి అనుకునే వాళ్ళు కానీ, మంచి పనులు చేసేవాళ్ళు, వీళ్ళందరూ ఏంటి సజ్జనులు. వాళ్ళు ఏం చేస్తారండి, పరమాత్ముడు అసలు ఎవరు, పరమాత్ముడి శక్తి చైతన్య శక్తి అసలు ఏది అనే ఇలా వన్ బై వన్ క్వశ్చన్స్ ద్వారా మనం స్వామిని చేరుకోగలుగుతామన్నమాట. ఈ విధంగా మరి ఏది అన్న భావము ఈ సకల జగత్తును సృష్టించిన పరమాత్మ శక్తి ఏది అనే ఉద్దేశంతో, మరి ఆ శక్తి ఎవరండి, స్వామే. కాబట్టి ఇక్కడ మనం ఆ శ్రీమన్నారాయణుడిని యత్ అనే నామంతో స్తుతించుకుంటున్నామన్నమాట. తర్వాత నామం తత్, పైన కిమ్ ఎవరు, పరమాత్ముడు ఎవరు, తర్వాత యత్ పరమాత్మ శక్తి ఏది. ఇప్పుడు తత్, తత్ అనగా అది అని భావం అన్నమాట. ఇక్కడ చూడండి, ఎవరు అనుకున్నాం, ఆ క్వశ్చన్ నుంచి మనం కనుక్కుంటూ కనుక్కుంటూ ఏది, ఆయన శక్తి ఏది అనే దగ్గరికి వచ్చాం. ఆ శక్తి ఏది అని మనం ఆలోచించినప్పుడు, మనం ఆ స్వామిని కనుగొన కలిగినప్పుడు అది అని చెప్పే భావంతో ఇక్కడ స్వామిని మనం తత్ అని మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. ఈ సకల చరాచర జగత్తును సృష్టించిన శక్తి ఏదైతే ఉన్నదో అదే పరమాత్మ స్వరూపము. అది జీవులందు అంతర్యామి అయి ఉన్న ఆ శ్రీమన్నారాయణుడే పరమాత్మ సకల లోకములను కూడా జీవులను సృష్టించింది అని మనం తెలుసుకోగలిగామన్నమాట. అతడే స్త్రీ పురుష విభూతులు అతని అంశలే. ఆ అంశల చేతనే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశి కూడా మరి వృద్ధి చెందినది అని చెప్పి మనం తెలుసుకుంటాము. అంతే కదండి. ఇప్పుడు ఒక మనం ఒక వంటే చేయాలి, ఆ వంటకి ఏమేం కావాలి, ఏ ఏ వస్తువులు కావాలి, ఆ తర్వాత అసలు అది ఏమిటి, తర్వాత మరి అది లేదు ఒక మనిషి గురించి తెలుసుకోవాలి, ఒక వస్తువు గురించి తెలుసుకోవాలి, ఒక ఏరియా గురించి తెలుసుకోవాలి. ఇలా మనం ఏదైనా సరే మనం ఒక దాని గురించి తెలుసుకోవాలి అనుకున్నప్పుడు మరి ఎవరి గురించైనా మనం ఒక ఎంక్వైరీ చేస్తున్నాం అనుకోండి, అసలు వాళ్ళు ఎవరు, ఆ తర్వాత అసలు వాళ్ళు ఏం పని చేస్తారు, లేకపోతే వాళ్ళు ఎక్కడ ఏంటి అని మనం కనుక్కుంటాం. ఆ విధంగా మరి ఇప్పుడు మనం అలా మనం అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలుసుకుంటూ వెళ్ళినప్పుడు మనం దాని డెస్టి మన డెస్టినేషన్ అనేది చేరగలుగుతామన్నమాట. ఆ విధంగా ఇక్కడ ఏంటి, ముందు మనం పరమాత్ముడు ఎవరు అనుకొని మనం ప్రశ్నించుకున్నాము. ఆ తర్వాత ఆయన పరమాత్మ శక్తి అసలు ఏది అని అని చెప్పి తెలుసుకోగలిగాం. అలా తెలుసుకుంటూ వచ్చినప్పుడు అదే అనే భావం మనకు కలుగుతుంది. ఏంటి? మన ఆత్మే పరమాత్మ, ఆత్మకి పరమాత్మకి తేడా లేదు, రెండు ఒకటే. మనలో ప్రతి అంటే ఈ సకల సృష్టిలో కూడా అంతర్యామిగా శ్రీమన్నారాయణుడు ఆ పరమాత్మ ఉన్నాడు అని, అదే మరి పరమాత్మ అని చెప్పి మనం తెలుసుకోగలిగినప్పుడు మనకు ఆ పరమాత్మను మనం చేరుకోగలుగుతామన్నమాట. కాబట్టి స్వామిని అది అనే భావంతో తత్ అనే నామంతో మనం ఇక్కడ స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం పదమనుత్తమం. తనను ఆశ్ర ఆరాధించు భక్తులకు అతని నుండి మోక్షము కన్నా పొందదగిన ఐశ్వర్యము వేరే ఏది కూడా లేదనమాట. పరమానంద స్వరూపుడు అతడే, అతనితో సామరస్యమును పొందుటే మోక్షం. ఇక్కడ చూస్తే మరి మనం పరమాత్మను కనుగొనడానికి ఫస్ట్ ఎవరు, తర్వాత ఏది, ఆ తర్వాత ఇక అదే మన పరమాత్మ ఎవరండి, అదే అని చెప్పి తెలుసుకోగలిగాము. ఆ తరువాత నామంలో మనం ఏం చెప్పుకుంటున్నాం? పదమ పదమనుత్తమం అంటే మనకు మోక్షాన్ని ప్రసాదించేవాడు, మనకు పరమానందాన్ని ప్రసాదించేవాడు, ఆ పరమానంద స్వరూపుడు అతడే, అతనితో సామరస్యమును పొందుటే మనకు మోక్షము అని చెప్పి మనం ఈ నామంలో మనం చెప్పుకుంటున్నాం అన్నమాట. అంటే మోక్షాన్ని ప్రసాదించేవాడు, ఉత్తమమైనటువంటి మరి పరమానందమును ప్రసాదించేవాడు స్వామి అని చెప్పి మనం తెలుసుకోగలిగి తెలుసుకోగలిగామన్నమాట. కాబట్టి స్వామిని ఇక్కడ పదమనుత్తమం అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం లోకబంధువు. బంధువు అంటే బంధువులు, లోక అంటే లోకము. మరి జగత్తును ధరించి ఉన్నటువంటి వాడికి బంధుగణములకు లోటు ఉంటుందా అండి? లేదు. మరి అందరూ కూడా ఆయనలో నుంచే ఉద్భవించినప్పుడు అందరూ అందరికీ బంధువులేనమాట. మరి అందరూ కూడా ఆయనలో నుంచి ఉద్భవించింది, సకల సృష్టి జగత్తు మొత్తం కూడా ఆయనలో నుంచి ఉద్భవించింది కాబట్టి ఆయనకి ఇక బంధుగణములకు లోటు అనేదే ఉండదనమాట. ఈ సకల జగత్తు కూడా అతని బంధుగణమే. అందరికీ కూడా శ్రీమన్నారాయణుడు కావలసిన వాడే, లోకరక్షకుడు, ధర్మ సంస్థాపన చేసేవాడే అనమాట. సకల ఐశ్వర్య ప్రదాత మంగళప్రద స్వరూపుడు అయిన శ్రీ మహావిష్ణువే నిజమైన లోకబంధువు. అతనిని మించిన వాడు మరి ఎవ్వరూ కూడా లేరు అని చెప్పి ఈ నామం యొక్క అర్థం అన్నమాట. కాబట్టి స్వామిని మనం ఇక్కడ లోకబంధువు అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం లోకనాథ. సకల లోకముల చేత సేవింపబడువాడు. మరి మన స సకల జగత్తు కానీ దేవతలు కానీ పంచభూతాలు కానీ అందరూ కూడా స్వామిని సేవిస్తారు. కాబట్టి ఆయనే అందరికీ కూడా అధిపతి, అలాగే విధాత అయ్యాడనమాట. సకల లోకములందు కూడా తన ఆజ్ఞల చేత ధర్మము వర్ధిల్లునట్లు చేసి సర్వశక్తిమంతుడు అతడే సకల లోకములకు నిజమైన ప్రభువు అన్నమాట. మరి అంతే కదండి, ఈ సకల జగత్తు కూడా ఆయన నుంచే ఉద్భవిస్తుంది. మరి ఇక ఆయనను మించిన శక్తి అనేది మరి ఏది కూడా లేదు. అలాంటప్పుడు మరి ఆయనే ఆ ఎక్కువ శక్తి కలిగి, ఆయనకు మించిన శక్తి లేరు కాబట్టి ఆయన మరి ఈ సకల జగత్తుకు కూడా అధిపతి అయ్యాడు. మరి ఆయనే సకల లోకానికి కూడా ప్రభువు కాబట్టి స్వామిని ఇక్కడ లోకనాథ అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం మాధవ. మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే పతి అన్నమాట. లక్ష్మీపతి అని మాధవ మాధవ అని అంటే లక్ష్మీపతి కనుక మాధవుడు అయ్యాడనమాట. క్షీరసాగర మథనమందు శ్రీలక్ష్మీదేవి జన్మించినప్పుడు ఆమె వరమాలతో శ్రీ మహావిష్ణువును వరించిందంట. అందుచేత అతడు లక్ష్మీపతి అయ్యాడు. మథనం క్షీరసాగర మథనంలో దొరికింది కాబట్టి, ఆ ఉద్భవించింది కాబట్టి ఆ లక్ష్మీదేవి మా మా అంటే లక్ష్మీదేవి అనమాట. లక్ష్మీదేవి యొక్క పతి కాబట్టి మరి లక్ష్మీ స్వామిని మాధవ అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం భక్త వత్సలః. భక్త వత్సలః. వత్సలః అంటే వాత్య వాత్సల్యము అంటే ప్రేమ, భక్త అంటే భక్తులు. భక్తులు అందు మరి ఎవరైతే స్వామిని ఆరాధిస్తారో ఆ భక్తుల అందు అమితమైనటువంటి వాత్సల్యమును కలిగి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. లోకరక్షకుడు స్థితికారకుడు అయినటువంటి శ్రీ మహావిష్ణువును ఆశ్రయించిన భక్తులకు సకల ఐశ్వర్యములను కూడా ప్రసాదిస్తాడు. అలాగే భగవంతుని కరుణా కటాక్షములను పొందుటకు మించిన ఐశ్వర్యము వేరొకటి గొప్పదైన ఐశ్వర్యము కూడా లేదనమాట. అటువంటి దానిని పొందుటకు పరమాత్ముడికి చెల్లించవలసిన మూల్యం ఏంటండి? కేవలం భక్తి మాత్రమే. దానిని చెల్లించిన వారి పట్ల అమితమైనటువంటి వాత్సల్యమును ప్రేమను కలిగి ఉంటాడు శ్రీమన్నారాయణుడు. అంతేకాని నేను స్వామివారి హుండీలో ఒక లక్ష రూపాయలు వేశానండి, నన్ను బాగా చూసుకోవాలండి, లేదు నేను మరి నా ఆయన లక్ష రూపాయలు స్వామికి సమర్పిస్తే నేను కోటి రూపాయలు సమర్పించానండి, నా మీద ఎక్కువ ప్రేమ ఉండాలి అండి అని అనేది తప్పుడు తప్పుడు ఆలోచన అన్నమాట. కేవలం స్వామికి మనం భక్తిని మాత్రమే చెల్లించాలి. ఎవరైతే భక్తితో స్వామిని ఆరాధిస్తారో వారి పట్ల ఎంతో మిక్కిలి అంటే ఎంతో ఎక్కువ వాత్సల్యమును కలిగి ఉంటాడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి తనను ఆరాధించే భక్తులందు అమితమైనటువంటి వాత్సల్యమును కలిగి ఉన్నాడు. కాబట్టి మనం ఈ నామంలో స్వామిని భక్త వత్సలహ అనే స్తుతించుకుంటున్నాము. ఇది డెబ్బై ఎనిమిదవ శ్లోకం యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు డెబ్బై ఒకటి నుంచి ఎనభైవ శ్లోకం వరకు కూడా ఒకసారి పారాయణ చేసుకుందాం.
బ్రహ్మణ్యో బ్రహ్మకృద్బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మ వివర్ధనః బ్రహ్మవిద్బ్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియః. మహాక్రమో మహాకర్మ మహాతేజ మహోరగః మహాక్రతుర్మహాయజ్వా మహాయజ్ఞో మహాహవిః. స్తవ్యః స్తవ ప్రియః స్తోత్రం స్తుతిః స్తోతారణ ప్రియః పూర్ణః పూరయుతా పుణ్యః పుణ్యకీర్తిరనామయః. మనోజవస్తీర్థకరో వసురేతా వసుప్రదః వసుప్రదో వాసుదేవో వసుర్వసుమనాహవిః. సద్గతిః సత్కృతిః సత్తా సద్భూతిః సత్పరాయణః. శూరసేనో యదుశ్రేష్ఠః సన్నివాసః సుయామునః. భూతవాసో వాసుదేవః సర్వాసు నిలయో నలః. దర్పః దర్పదో దృష్టో దుర్ధరోథాపరాజితః. విశ్వమూర్తిర్మహామూర్తి దీప్తమూర్తిరమూర్తిమాన్ అనేకమూర్తిరవ్యక్తః శతమూర్తిः శతాననః. ఏకో నైకః కః సవః కిం యా తత్పదమనుత్తమం. లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః. సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగదీ వీరః విషమః శూన్యో ఘృతాశీరచలశ్చలః. అమానీ మానదో మాన్యో లోకస్వామీ త్రిలోకధృత్. సుమేధా మేధజో ధన్యః సత్యమేధాధరాధరః.